గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఎండలు అయితే బాగా మండిపోతున్నాయి. ఎండలు ఎక్కువగా ఉన్నా కూడా నేను చేసిన పొరపాటు ఏంటంటే, మేము ఏడు నెలలు నాన్ వెజ్ మానుకున్నాం. ఏడు నెలలు మానుకొని ఒక్కసారిగా ఒక్కరోజు వరకు ట్రయల్ పార్టీ చేసాం. ఇంకా అక్కడి నుంచి దాని మీద ఇంట్రెస్ట్ అయ్యి రెండు మూడు వారాలు అదే పనిగా మటన్ తెచ్చుకొని తింటాము, బిర్యానీ తెచ్చుకొని తింటాం, కిచిడీలు తింటాం, ఇలా చేసాం, మామిడికాయలు తింటాం. ఎండలేమో నలభై డిగ్రీలు దాటిపోయింది, నలభై నలభై ఒక డిగ్రీలు ఎండలు కాస్తుంది. సరే, మొన్న మా అమ్మాయికి మొన్న ఒక రోజు బిర్యానీ తెచ్చాను. రెండో రోజు ఆమెకి విరోచనాలు అయ్యాయి. డాక్టర్ని తీసుకొచ్చాను, చూపించాను. సరే ఆమెకు బాగలేదులే, నాకేమో నాకు బాగుంది కదని చెప్పి నేను మా ఊర్లో సాయంత్రం పూట ఒకసారి కిచిడి హోటల్ ఉంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది కిచిడి పరోటా. ఇంతలా ఎండల్లో కూడా పోయి నేనేం చేశానంటే, ఒకరోజు పోయి చూసి ఆ హోటల్ లేదు, రెండో రోజు పోయి చూసి ఆ హోటల్ లేదు. ఈ రెండు రోజులు బోండా తిన్నా. ఎండలకి ఆ బోండా తినడం కూడా వేడే కదా, నూనెలో కాగిని నూనె పదార్థాలు తినకూడదు. ఆ తర్వాత మూడో రోజు పోయి చూస్తే శుక్రవారం రోజు హోటల్ ఉంది, కిచిడి తిన్నా తిన్నాను. ఇంటికి వచ్చాను, బాగా నోటికి రుచిగానే ఉంది, బాగుంది, హ్యాపీగానే వచ్చి ఇంటికి రాగానే మా వాళ్ళు, మా అమ్మాయికి అప్పుడు మా అమ్మాయి ఇప్పుడిప్పుడు కోలుకుంటుంది, ఏం తినొచ్చావంటే కిచిడి తినొచ్చావంటే, మాకు బాగలేకుండా మాకు బాగలేనప్పుడు నువ్వు ఎందుకు తిన్నావంది. సరేనమ్మా, మీరు ఎట్టా తినకూడదు కదా, నేను తినొచ్చానని చెప్పాను. మా ఆవిడేమో చపాతి చేస్తే ఇంట్లో నువ్వు బయట కిచిడి అక్కడ తినొచ్చావు, అవి వేస్ట్ అయిపోతాయి కదా అంది. సరే నేను కిచిడి అక్కడ కొద్దిగానే తిన్నాలే అని ఇంటికాడ చపాతి తోటకూర పప్పు అవి కూడా తిన్నా. ఆల్రెడీ ఆ కిచిడియే వేడి పదార్థం, ఈ చపాతీ అరగదు ఒక రాగాన రాత్రిపూట చపాతీ తోటకూర పప్పు తిన్నా. ఇక పనుకొని నిద్రపోయిన అర్ధరాత్రి నుంచి ఉంది చూడండి ఇక నా పరిస్థితి, ఇక చెప్పలేను. ఒళ్ళంతా నొప్పులు, జ్వరము, విపరీతంగా వాంతి వచ్చినట్టు ఉండటం, గ్యాస్ ఫామ్ అవటం, అరుగుదల లేకపోవటం, ఇలాంటి పరిస్థితి నడుస్తుంది. ఈరోజు ఉదయం నుంచి నేను పడ్డ బాధ భగవంతుడికి ఎరిగా. అంటే మనము నోటికి రుచిగా ఉందని ఆహారాలు తీసుకుంటే శరీరం తట్టుకోలేదు. ఈ ఎండలకు మనం ఏం తినాలి? చలవ పదార్థాలు తినాలి. అంటే ఏదైనా బీరకాయ కూరలు, ఇంకా ఏదన్నా మన తోటకూర కూడా వేడే, కాయగూరలు, దోసకాయ, బెండకాయ, దొండకాయ ఇట్లాంటివి తినాలి. మనం ఏం చేస్తున్నాం? నూనె పదార్థాలు తింటున్నాం, రుచిగా ఉందని కిచిడీలు తింటున్నాం, బిర్యానీ తింటున్నాం బిర్యానీ తింటున్నాం. వీటన్నిటి ప్రభావం కలగలిపి ఏడు నెలలు నాన్ వెజ్ అనుకుంటే మాకు అసలు అనారోగ్య సమస్యలు లేవు ఇంట్లో, ఇలాంటి సమస్యలు, ఈ జ్వరాలు రావటం, విరోచనాలు, ఇలాంటి సమస్యలు లేవు. ఒక నెల రోజుల నుంచే మొదలుపెట్టాం. మళ్ళా మళ్ళా ఇవన్నీ ఎంట చుట్టుకొని ఈ ఒళ్ళు విపరీతమైన ఒంట్లో ఉష్ణం పెరగటము, జ్వరాలు రావటము, నీరసంగా ఉండటం, ఒళ్ళు నొప్పులు, తీవ్రమైన వేదనలు, తలనొప్పి, కళ్ళు మంటలు, ఇవన్నీ కూడా.
ఫుడ్ కంట్రోల్ లేకపోతే ఒక వయసు వచ్చిన తర్వాత చాలా ఇబ్బంది, వయసులో ఉన్న వాళ్ళకైనా కానీ. ఎందుకంటే హాస్పిటల్కి పోతే వేలు వేలు ఖర్చు అవుతున్నాయి ఈ రోజుల్లో. మనం నోటిని కనుక కంట్రోల్ చేసుకోలేకపోతే, నోటిని అంటే ఒకటి నాలుకని కంట్రోల్ చేసుకోవాలి, లేకపోతే మాట్లాడే మాటను కంట్రోల్ చేసుకోవాలి. మాట్లాడే మాట కంట్రోల్ చేసుకోకపోతే ఈ పగిలిద్ది, అనవసరమైన సమస్యలు వస్తాయి.
ఇంత పని ఉండేది కాదు. కానీ ఏం చేశారంటే బోండాలు ఆగ అంటే సమయానికి మా వారి దగ్గర షాప్ దగ్గర దగ్గరలో ఏమి ఉండవు. బయటికి వెళ్ళినప్పుడు ఇంకా ఆకలేదు కదని బోండాలు తిన్నాను రెండు రోజులు. నేను తినొద్దయ్యా అని చెప్పిన, సరే ఆకలి ఏం తిన్నానని వదిలేసిన. నేను సాయంత్రం నిన్న ఏం చేసిన, తోటకూర పప్పు చేసి సాయంత్రం చపాతీ చేస్తున్నానని చెప్పా. సరే చెయ్యి అన్నాడు. ఇంటికి వచ్చి చపాతీ తింటే అసలు ఎంత పని ఉండేది కాదు, ఇంత అవస్థ పడి ఉండేవాడు కాదు. కోరిక ఏమైంది, కోరిక మూడు రోజుల నుంచి తిరిగి తిరిగి తిరిగినా లేదని చెప్పేసి మూడో రోజు పోతే ఆ కిచిడి ఉందని చెప్పి తినేసి వచ్చాడు. వేడి పదార్థం బోండాలు కాగి కాగి నూనెలో దేవుని ఇంట్లో చేసుకుంటే ఏముండదు, కానీ బయట పదార్థం తింటే ఇలానే ఉంటుంది.
నోరు అదుపు తప్పి మాట్లాడితే ఈపుకు చేటు, నాలుక రుచులు కరిగితే పొట్టకు చేటు. గ్యాస్ ట్రబులు, జ్వరము, ఒళ్ళు నొప్పులు, శరీరం మొత్తం వేదనకు గురైంది. చూశారు కదా, ఏదైనా ఆహార నియమం ఉండాలి, మాటల్లో పొదుపు ఉండాలి, అదుపు దాటి మాట్లాడకూడదు. అదుపు దాటి మాట్లాడితే ప్రమాదం. అదుపు తప్పి నాలుక రుచిగా ఉందని ఆహారం తీసుకుంటే ఆరోగ్యానికి హానికరం. మనకు ఆరోగ్యం బాగాలేతే మనతోటే కాదు, మన కుటుంబ సభ్యులు కూడా బాధపడతారు. ఎంత డిస్టర్బెన్స్ అవుతారంటే కుటుంబం మొత్తం కూడా డిస్టర్బ్, ఒక మనిషి బాగాలేతే కుటుంబం ఇంటిలో బాధ డిస్టర్బెన్స్ అవుతారు.
ఇవాళ మేము అదే అసలు ఎంత భయపడ్డామంటే అసలు లేలే, కనీసం లేచి మంచినీళ్ళు తాగడం కానీ, అసలు ఉదయం టిఫిన్ చేయలేదు, మధ్యాహ్నం ఒంటి గంటకేమో అప్పుడు కావాలా ఆ తిన్న పదార్థం అప్పుడు కరిగి ఓఆర్ఎస్ నీళ్ళు తాపి అప్పుడు మధ్యాహ్నం ఒంటి గంటకు అన్నం పెడితే అది ఇంతే ఇంత తిన్నాడు. అది కూడా ఏంటంటే తినాలి సమయానికి తిన, ఆ సమయానికైనా తినకపోతే నీరసం వస్తుందని చెప్పేసి తిన్నాడు. ఓఆర్ఎస్ ప్యాకెట్ అయితే ఇప్పుడు కొంచెం అట్లా లేచి కూర్చున్నాడు.
మనం కళ్ళతో చూసి ఎన్నిటికీ ఆకర్షించకూడదు, మనసు పోకూడదు. కళ్ళతో చూసి నోటికి రుచిగా ఉందని చెప్పి ఏదో ఆహారం పడితే తింటే స్టమక్ పాడైద్ది. నోటికి ఎట్టొస్తే అట్ట మాట్లాడితే ఈపు దెబ్బలు తింటుంది, అనవసరమైన గొడవలు చిక్కులు వస్తాయి. ఇది మనం మాట్లాడేటప్పుడు మృదువుగా ఉండాలి, మాటలు పలుకులు చిలక పలుకులు లాగా ఉండాలి. ఏది పడితే అది తింటే పొట్ట లోపల పడేస్తే అది అరాయించుకుంటుంది అంటే అది అరాయించుకోదు, అది భరాయించుకోలేక బయటేసిద్ది, టోటల్గా బాడీ మొత్తం బెడ్ మీద పడేసిద్ది, మనసు వేదన చెందిద్ది. కళ్ళు చూసిన కడకల్లా మనసు పోకూడదు, మనసు పోయిన కడకల్లా బుద్ధి పోకూడదు. ఇట్లా పోతే ఇలాంటి పరిస్థితి వస్తుంది. ఎన్నో రకాలుగా అనుభవపూర్వకంగా ఎన్నో పాఠాలు చెప్తున్నాను, ఇది కూడా నేను అనుభవపూర్వకంగానే చెప్తున్నాను. ఫుడ్ పాయిజన్ అయింది నాకైతే. మొన్న మా అమ్మాయికి బిర్యానీ తెచ్చి పెట్టబట్టి ఆమెకి అదే సమస్య వచ్చింది. అంతటితో నాకు బుద్ధి గడ్డి తిందా, నా వరకు నేను తింటే ఏం కాదు, లేదా లేకపోతే నా వరకు తిన్నా నేను మా అడ్డ అడ్డపడ్డా.
ఇప్పుడైనా నీరసంగా ఉంది, కాకపోతే దీని గురించి వీడియో చేయాలని చెప్పేసి చేయడమే. మామూలుగా అయితే నీరసంగా ఉంది. ఈ విషయం కొంతమంది కన్నా తెలుసుకుంటారని చెప్పేసి చెప్పే వాళ్ళమే ఆగలేము, కానీ కోరిక అనేది ఉంటుంది. కానీ కొన్ని కొన్ని అయితే కంట్రోల్ చేసుకోవాలి మన ఆరోగ్యం కోసం.
ఆహార విష ఆహార విషయం ఆరోగ్యం కావాలంటే ఆహార విషయంలో కంట్రోల్ ఉండాలి.
ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండాలంటే పొదుపు ఉండాలి. అనవసరమైన గొడవలు రాకుండా ఉండాలంటే మాట అదుపు తప్పిపోకూడదు, అదుపులో ఉండాలి మాట. అది ఈరోజు వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.